అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe. మంచిని పెంచు, చెడు దానికంతటికదే తుంచబడుతుంది అనే సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో సేవా కుటుంబం చారిటబుల్ ట్రస్ట్ తిరుపతి ఆర్గనైజర్స్ అయిన శ్రీమతి మద్దుల సరళ రాజ్ కుమార్ గారు, శ్రీమతి సూరా శ్రీదేవి సుధాకర్ గారు తిరుపతిలోని ఎస్వి యూనివర్సిటీలో వాళ్ళకి కనీసం షెల్టర్ కూడా లేకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న యువతకి భోజన వసతి కల్పిస్తున్నారు. ఈరోజు నిర్విఘ్నంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో 225వ రోజు భోజన వసతి కల్పించడం జరిగింది. ఈరోజు దాతలుగా తిరుపతి వాస్తవ్యులైన శ్రీ మిట్టా ప్రదీప్ గారు, వారి కుటుంబ సభ్యులు, మిట్టా ప్రదీప్ గారి తల్లిదండ్రులైన మిట్టా లక్ష్మీదేవమ్మ గారు, మిట్టా కృష్ణయ్య శెట్టి గారి జ్ఞాపకార్థంగా యువతకు భోజన వసతి కల్పించారు.
భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
ఈ కార్యక్రమంలో భాగంగా భోజన వసతి కల్పించే దాతలు వారే తమ స్వహస్తాలతో కూడా యువతకి వడ్డన చేయవచ్చు. ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని మంచిని పెంచి మానవత్వం చాటుకుందాం. ఈ యువతకు చేయూతనిచ్చి వారి బంగారు భవిష్యత్తుకు మనము దారి చూపించాలి అని అనుకునేవారు, వీలైన వారు దాతలు ఎవరైనా వారి పుట్టినరోజు, పెళ్లి రోజు, అలాగే వారి పెద్దవారి తిథి కార్యక్రమాల రోజు పురస్కరించుకుని వారి జ్ఞాపకార్థం యువతకి తోడ్పాటుగా ఒక్కరోజు భోజన వసతి కోసం 4000 రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఈ చెల్లింపులు జరపవచ్చు. ఈ క్రింది నెంబర్లను సంప్రదించండి. అలాగే ఈ క్రింది నెంబర్లకు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మనీ ట్రాన్స్ఫర్ చేసి ఈ క్రింది నెంబర్లకు స్క్రీన్ షాట్ పంపగలరు. ఈ ఎస్బీఐ అకౌంట్కి కూడా మనీ ట్రాన్స్ఫర్ చేయవచ్చు. మీరు ఏ ప్రాంతం వారైనా ఈ సేవా కార్యక్రమానికి డబ్బులు పంపించవచ్చు. మీరు పంపే 4000 రూపాయలతో ఒక పూట భోజన వసతి కల్పించడం జరుగుతుంది. మీరు చేసే ఈ సహకారంతో 150 నుండి 200 మంది విద్యార్థులు మధ్యాహ్న భోజన వసతి స్వీకరిస్తారు.
వారు తృప్తిగా భోజనం చేస్తారు. ఈ కార్యక్రమంలో మీరు ప్రత్యక్షంగా పాల్గొనలేకపోయినా కూడా సేవా కుటుంబం ట్రస్ట్ వారు మీ పేరు మీద ఈ కార్యక్రమాన్ని జరిపిస్తారు. మంచిని పెంచుదాం, మానవత్వాన్ని చాటుదాం.
వెంకటేశయ్య సేవా కుటుంబం చారిటబుల్ ట్రస్ట్ తరపున ఎన్నో రకాల ఆధ్యాత్మిక సామాజిక కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాము. అందులో భాగంగా ఈ రోజున 225వ రోజు 8వ నెలలో అడుగుపెట్టాము. అడుగుపెట్టి జరుగుతూ ఉంది. ఇక్కడ ఎస్వి యూనివర్సిటీ నందు వాళ్ళ విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకొని తదుపరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న యువతకు మనం ఎంతో చేయూతనివ్వాలనే సదుద్దేశంతో వారికి ఎటువంటి షెల్టరు లేదు, ఎటువంటి భోజన వసతి కానీ లేదు ఇక్కడ. దానివల్ల మనం ఈ విద్యార్థులకు చేయూతనిచ్చే కార్యక్రమంలో మధ్యాహ్నం పూట 1 గంటకు భోజన వసతి కల్పించడం జరుగుతుంది. అది ఈ రోజుకి 225వ రోజు జరుగుతూ ఉంది. ఇది ఎంతోమంది సేవా కుటుంబం చారిటబుల్ ట్రస్ట్లో ఉన్న దాతల సహకారంతో నిర్విఘ్నంగా నిరాటంకంగా జరిపిస్తూ ఉన్నాము. ఇటువంటి కార్యక్రమాలకు మాకు చేయూతనిస్తూ అండదండగా ఉన్న ఎంతోమందికి మేము మా సేవా కుటుంబం చారిటబుల్ ట్రస్ట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
అంటే మామూలుగా దీనికి ఎట్లా మరి మీ ఫండ్స్ ఎట్లా తీసుకుంటారు మామూలుగా?
వీటన్నిటికీ కూడా మా సేవా కుటుంబంలో ఉన్న దాతలే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తీసుకురావడం జరుగుతోంది. మంచిని పెంచు అనే సంస్థ వారు దీనికి ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటూ వస్తున్నారు. మొన్నటిదాకా 3,500 పెట్టడం జరిగింది. ఇప్పుడు మొన్న 1వ తారీఖు నుంచి 4,000 చేయడం జరిగింది. అది ఎవరైనా కూడా వాళ్ళ పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఏ సందర్భం ఏదైనా కానీ, మంచి సందర్భం కానీ చెడు సందర్భమైనా కూడా వాళ్ళని పెద్దల్ని జ్ఞాపకార్థంగా జ్ఞప్తికి చేసుకుంటూ కూడా అన్నదానాన్ని చేయవచ్చు. మేము అన్నదానం అనే దానికన్నా భోజన వసతి అనే పేరు పెట్టాము విద్యార్థులకి. ఆ కార్యక్రమంలో అందరూ కూడా ఇప్పటి వరకు మేము ఏదో వారం 10 రోజులు చేద్దాము అనే ఉద్దేశంతో మొదలుపెట్టాము. కానీ ఈ రోజు వరకు ఎటువంటి ఆటంకం లేకుండా 225 రోజులు జరిగిందంటే ఇదంతా కూడా మన మనుషుల్లో ఉన్న మానవత్వం ఇంకా ఉంది, అది ఇది అయిపోలేదు అనే దానికి నిదర్శనంగా మనం ఇక్కడ ప్రత్యక్షంగా చూడొచ్చు. మానవత్వాన్ని మనం బతికించగలుగుతూ ఉన్నాము అనేసినని సేవా కుటుంబం చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము ఎంతో సగర్వంగా చెప్పడానికి సంకోచించకుండా చెప్పగలుగుతున్నాము. జై శ్రీరామ్.
Thank you అమ్మా.